Welcome to VVB 9 news channel. Vatsavai మండలంలో ఐదుగురు బెల్ట్ షాప్ నిర్వాహకులకు 1,00,000 రూపాయలు భారీ జరిమానా. వత్సవాయి మండలంలో పోలంపల్లి గ్రామంలో నిరంతరం తీవ్రం ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటూ అత్యంత సమస్యాత్మకంగా ఉన్న ఈ గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వాహకులపై Special Enforcement Bureau Station Jaggayyapeta వారు ఉక్కుపాదం మోపారు. ఈ గ్రామంలో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న 8 మంది పాత నేరస్తులపై స్థానిక వత్సవాయి తహసీల్దార్ వారి కోర్టులో బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం, వారు భవిష్యత్తులో బెల్ట్ షాపులు నిర్వహించమని తమ సత్ప్రవర్తనను గుర్తించి హామీ ఇస్తూ బాండ్లు రాయడం జరిగింది. ఇటీవల తమ యొక్క సత్పరివర్తన బాండ్లను ఉల్లంఘించి గ్రామంలో తిరిగి బెల్ట్ షాపులు నిర్వహిస్తూ వాటి ద్వారా అక్రమ మద్యం అమ్ముతూ గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితులకు కారణమవుతున్న నలుగురు వ్యక్తులు మన్నే నరసింహరావు, ఎర్రం రామారావు, పెంటేల రమణ, ఎర్రం నాగేశ్వరరావుపై ఇటీవల Special Enforcement Bureau Station Jaggayyapeta వారు కేసులు నమోదు చేయడం జరిగింది.
S Manikanta Reddy, Special Enforcement Bureau Inspector, Special Enforcement Bureau Station, Jaggayyapeta. ఈ జగ్గయ్యపేట స్టేషన్ లిమిట్స్లో ఈ వత్సవాయి మండలంలో పోలంపల్లి గ్రామంలో ఎలక్షన్స్ అయిన తర్వాత 3 నెలలకు అయిన తర్వాత కూడా తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కూడా పోలీస్ పికెటింగ్ అక్కడ నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. ఈ గ్రామంలో ప్రజల్లో తీవ్రంగా నిరంతరం గొడవలు, కొట్లాట్ల కింద ఉన్నది ఆ గ్రామంలో. ఇటువంటి నేపథ్యంలో ఆ గ్రామంలో Special Enforcement Bureau Station Jaggayyapeta ఆధ్వర్యంలో ఆ గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్ నిర్వాహకులపై ఈ విధంగా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఆ గ్రామంలో ఎవరైతే బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారో వారందరినీ కూడా వారి యొక్క సత్ప్రవర్తన కోసం బైండ్ ఓవర్ చేయడం జరిగింది తహసీల్దార్ వత్సవాయి వారి దగ్గర. ఈ నేపథ్యంలో వారి మీద మరొకసారి ఆ గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వాహకులపై దాడి చేసి వారి గ్రామంలో మొత్తం 8 మందిని బైండ్ ఓవర్ చేయగా నలుగురి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి సత్ప్రవర్తన కోసం తహసీల్దార్ వారి దగ్గర ఇచ్చినటువంటి బాండును ఈ యొక్క బ్రీచ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి మీద తహసీల్దార్ వారి కోర్టులో హాజరుపరచగా వారి మీద ఒక్కొక్కరి మీద 20,000 చొప్పున నలుగురి మీద 20,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఇదే సమయంలో ఈ యొక్క వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో తెలంగాణ ప్రాంతం నుంచి ఈ యొక్క మద్యాన్ని భీమవరం ప్రాంతంలో ఈ యొక్క బెల్ట్ షాపులకి సరఫరా చేస్తున్న అజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా ఈ విధంగా సత్ప్రవర్తన కోసం ఇచ్చిన బాండ్ను ఉల్లంఘించడం జరిగింది. ఇతను కూడా 20,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. మొత్తంగా ఈ వత్సవాయి మండలంలో ఈ యొక్క బెల్ట్ షాప్ నిర్వాహకుల మీద మొత్తం ఐదుగురి మీద 1,00,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. వీరిలో ఇద్దరు వ్యక్తులు ఈరోజు ఈ యొక్క జరిమానా ఒక్కొక్కరు 20,000 చొప్పున ఇద్దరు వ్యక్తులు జరిమానాన్ని చెల్లించడం జరిగింది. ఈ మన్నే నరసింహారావు మరియు ఎర్రం రామారావు అనే ఇద్దరు వ్యక్తులు ఈరోజు 20,000 20,000 చొప్పున 40,000 రూపాయలు జరిమానా చెల్లించడం జరిగింది. మిగతా ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల మీద 60,000 రూపాయలు జరిమానా వసూలు చేయడం జరుగుతుంది త్వరలోనే. ఈ విధంగా గ్రామాల్లో తీవ్ర ఉద్రిక్తతలకు కారణమవుతున్న బెల్ట్ షాపుల మీద కఠిన చర్యలు తీసుకుని తీవ్రంగా అణిచివేస్తామని ఈ సందర్భంగా హామీస్తున్నాము.